మా కంపెనీ పేరు శ్రీ భవానీ మెటల్స్ అండి. నా పేరు Bhavani Prasad. ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేసాం, నాచారం ఎక్స్పోలో పార్టిసిపేట్ చేసామండి. మేము soldering wire and soldering bar తయారు చేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి మాయి. ఇట్లా 50-50 సోల్డర్ వైర్ ఉంది, ఇక్కడ టిన్ కాపర్ సోల్డర్ వైర్ ఉంది, 60-40 సోల్డర్ వైర్ ఉంది, 63% సోల్డర్ వైర్ ఉంది. అండ్ మా కస్టమర్స్ అండి Indian Railways, ECIL, DRDO, HAL, BHEL, Keltron, వీళ్ళందరూ పెద్ద పెద్ద కస్టమర్స్ మా కస్టమర్స్ అండి. మా కంపెనీ ఫామ్ చేసింది 1979. కంపెనీ ఫౌండర్ పేరు శ్రీ మురళీకృష్ణ గారు. నేను వాళ్ళ అబ్బాయినండి. ఇప్పుడు నేను కంపెనీని చూసుకుంటున్నాను. హైదరాబాద్ మొత్తంలో కూడా we have more than 500 customers అండి. మా ప్రొడక్ట్ సోల్డర్ వైర్ అండి, 60-40 సోల్డర్ వైర్. ఇది ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నింటిలో వాడతామండి. ఇంక్లూడింగ్ సోలార్ ప్యానల్ తయారు చేసేటప్పుడు వాడతాము. మన కంప్యూటర్స్, మన యూపీఎస్, ఇన్వర్టర్స్, స్టెబిలైజర్స్ అన్నింటిలో ఇది వాడతామండి. ఇంక్లూడింగ్ ఎలక్ట్రానిక్ రిపేర్స్, ఏ కైండ్ ఆఫ్ మన ఫోన్ చెడిపోయినా, మన టీవీ చెడిపోయినా కూడా రిపేర్స్లో ఇదే వాడతామండి. ఇది మెయిన్ ఐటమ్ అండి, 60-40 సోల్డర్ వైర్. హేమచంద్ర గారు బాగా ఆర్గనైజ్ చేశారండి ఎక్స్పో. మాకు ఎక్స్పో ఫెసిలిటీస్ అన్నీ కూడా స్మూత్గా నడిచినాయండి. ఈవెంట్ 9 వాళ్ళు కూడా బాగా ఆర్గనైజ్ చేశారండి.